Hello foodies, welcome back to our channel Together We Vlogs. నేను మీ పావ్ని. ఈరోజు మేము స్పెషల్గా ఒక స్పైసీ స్నాక్ కార్న్ సమోసా తయారు చేస్తున్నాం. పిల్లలకు చాలా ఇష్టమైన ఈ రుచికరమైన సమోసాలు ఈవినింగ్ స్నాక్కి బాగా సూట్ అవుతాయి. ఇది ఎలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంతో సింపుల్గా చేయాలో మీకు చూపించబోతున్నాము. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వెళ్ళిపోదాం వీడియోకి.
నమస్కారం అండి, నేను మీ సుధారాన్ని. ఈరోజు మన కిచెన్లో కార్న్ సమోసా చేస్తున్నాను. కావలసిన పదార్థాలు: సాల్టు, ధనియా పొడి, కారము, ఆయిలు, పసుపు, అల్లం వెల్లుల్లి, మైదా, ఆనియన్స్ కట్ చేసుకున్నవి, స్వీట్ కార్న్ ఉడకబెట్టుకున్నది. దానికి ఫస్ట్ నేను రెసిపీ రెడీ చేసుకుంటున్నా. కార్న్ సమోసాకు దానికి ఆయిల్ వేసుకున్న కొంచెము నేను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని సన్నగా చేసి తరుక్కోవాలి ఆనియన్స్. ఒక కప్పు ఆనియన్స్ వేసుకున్నా నేను. స్వీట్ కార్న్ది కదా, కొంచెం ఆనియన్స్ ఉండాలి, మొత్తం స్వీట్ కార్నే వేయొద్దు. దాంట్లో కొద్దిగా వేగనీయాలి. అది మెత్తగా ఏం కానవసరం లేదు సమోసాకు, కొంచెం లైట్గా వేగితే చాలు. ఒక చిన్న కప్పు తీసుకున్నా నేను ఆనియన్స్. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా కొద్దిగా, కొంచెం పసుపు చిటికెడంత, సాల్ట్ కొంచెము దానికి సరిపడంత వేసుకున్నా, కారము ఒక చిన్న హార్లిక్స్ స్పూన్ వేసుకున్నా, ఉప్పు కారం, ధనియా పొడి వేసుకున్నా. ఇలా మసాలాలు ఏం పడవు ఎక్కువ, ధనియా పొడి వేస్తాము. గరం మసాలాలు అవన్నీ ఏమి వేయొద్దు. కొంచెం మంచిగా కలుపుకోవాలి. కార్న్ వేసుకోవాలి, ఉడకబెట్టుకున్నవి ఒక కప్పు తీసుకున్నా నేను. అవి కొద్దిగా వేగనీయాలి మంచిగా ఆయిల్లో. ఇంకా పచ్చిమిరపకాయలు అట్లా ఏం వేసుకోవద్దు దీనిలో, కారం వేసినాం కదా.
కొద్దిగా లైట్గా వాటర్ పోసుకొని కలిపి మూత పెట్టుకోవాలి కొద్దిసేపు, ఒక్క నిమిషం అట్లా. కారం ఉప్పు కార్న్కు పడుతుంది మంచిగా అట్లా మూత పెట్టుకుంటే. తీసేసి ఇక కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేగిపోయింది, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి అంతే. దీనికి కొంచెం ప్రాసెస్ ఎక్కువనే ఉన్నా కానీ చేసేట కార్న్ సమోసా బాగుంటుంది కదా బయట తింటే మనం. వేగిపోయినాయి, అయిపోయింది. ఇంక అది బంద్ చేసుకున్నాను నేను పొయ్యి. ఇప్పుడు దానికి పిండి రెడీ చేసుకుంటాను. ముద్ద మైదా తీసుకున్నాను నేను, 2 కప్పులు మైదా తీసుకుంటున్నాను నేను దీనికి. ఏమి వేసేది ఏమి ఉండదు దీంట్లో, కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవడమే. ఆ కప్పుతో 2 కప్పులు తీసుకున్నా నేను. కొంచెం తడుపుకోనికే, కొంచెం బెలాంచుకోనికే తీసుకున్నా. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి కొంచెం అంతనే. కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి, క్రిస్పీనెస్ వస్తాయి ఆయిల్ వేసి కలుపుకుంటే. మొత్తం మంచిగా పట్టనియాలి ఆయిల్ అనేది. మొత్తం కలిపి ఇట్లా పిసికి ఇట్లా ముద్దలాగా రావాలి మనకు. కాలేటప్పుడు మాత్రం లైట్గా మంచిగా సిమ్ము మీద నిదానంగా కాల్చుకోండి. ముద్ద మంచిగా పిలుసుకోవాలి. అట్లా రావాలి ముద్ద. ఇప్పుడు ఆ వాటర్ వేయలే నేను, ఇంకా ఆయిలే వేసిన ఇంతసేపు. అట్లా ముద్ద వచ్చిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకొని పిసుక్కోవాలి మంచిగా. కొంచెం కొంచెం వేసుకుంటూ పిసుకాలి. ముద్ద రెడీ అయింది. మనకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి పిండిని ముద్ద విసికిన తర్వాత. మనకేమో ఇప్పుడు టైం, నేను అన్నీ డైరెక్టే చూపిస్తున్నా, మాకు నానబెట్టి చూపించేంత టైం ఉండదు కదా. ఇది సరిగ్గా చూడండి, మేము ఎంత చెప్పినా కూడా మీరు చూసి చేస్తేనే మీకు కొంచెం అర్థమవుతుంది ఇది.
సన్నగా అంటే సన్నగా బెల్లాయించుకోవాలి. ఇది మన రొట్టె సైజులో బెలాయించుకోవాలి. రొట్టె అంటే అందరూ కొంతమంది పూరి అంతనే చేసుకుంటారు, అట్లా కాదు. మన చపాతీ ఎట్లా చేస్తామో అట్లా బెల్లాంచండి. మన పీట నిండా బెల్లాంచుకోండి మీరు. కొంచెం పౌడరు అద్దుకొని బెల్లాంచుకోవాలి సన్నగా. ఇది మైదా కొంచెం కలుపుకోవాలి మనం బైండింగ్ కోసమని. 2 స్పూన్లు తీసుకున్నా నేను. కొన్ని వాటర్ వేసి ఇట్లా దగ్గరికి కలుపుకొని పెట్టుకోవాలి. మన సమోసా బైండింగ్ చేసేటప్పుడు అవసరం వస్తుంది అది. కొద్దిగా చిక్కగా అట్లా ఉండాలి, నీళ్ళు నీళ్ళు ఉండొద్దు. ఇవి స్పూన్లతో కలిపితే కరిగేటివి కావు. నేను అందుకే చేయితో, అన్ని చేయితో అనుకునేరు, నేను చేయితో కలుపుతున్నా. కొన్ని చేయితో కలిపితేనే కుదురుతాయి ఏదైనా కూడా. మాకు అలవాటు అయిపోతుంది కదా చేతులతో చేసి చేసి, అట్లనే అలవాటు వస్తుంది మాకు. సన్నగా రావాలి, అంటకపోతే కొద్దిగా పొడిపిండి వేసుకొని విసుకొని చేసుకోండి, కానీ సన్నగా అంటే పేపర్ లాగా రావాలి. సన్నగా బెల్లంచుకోండి. ఇది మైదానే కదా సాగుతుందిలే, కానీ జాగ్రత్తగా బెల్లంచుకోండి. మన పీట ఎంత ఉంటుందో పీట నిండా రావాలి. వస్తే మీకు సమోసాలు అనేటివి మంచిగా వస్తాయి. ఇదే పిండిలో ఏదైనా చేసుకోవచ్చు మీరు సమోసా. నేను చూపిస్తాం ఒక్కొక్క ఐటెం, కానీ చెప్తున్నా మీకు మీ ఐడియాతోని. అందరం ఐడియాతోనే చేస్తాం కదా. మేము హోటల్ మేనేజ్మెంట్ చేయలేం, మేమేం చదువు అది చేయలేం, కానీ మా ఐడియాలతో చేసి చేసేటివి ఇవన్నీ. ఏం డబ్బింగ్ కొట్టి వాళ్ళని వీళ్ళని చూసి చేసేటివి కూడా కావు. అన్ని ఐడియాలతోనే నేను మీకు చూపిస్తున్నా. ఎవరి దగ్గర నేర్చుకున్నవి కూడా కావు. మేము ఆలోచించి ఇండ్లలో చేసి చెప్తా. అట్లా ఒక్కటే ట్రిప్పు ఇట్లా పెంక మీద వేసి తీయండి. సిమ్ మీద ఉండాలి మంట. ఒక్కటే ఇట్లానే ఇట్లా అటు ఇటు చేసి తీసేసుకోండి. కాలువద్దు, మొత్తం కాలువద్దు. మీకు రానికే చెప్తున్నా నేను, అర్థం కానికే. ఒక్క రౌండ్ వేసి తీసేయండి అంతే. అట్లా అట్లా అన్నీ చేసుకోవాలి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని చేసుకుంటారో అన్నీ మీకు దానికి ఎంత అవసరం పడతాయో తెలుస్తుంది. దాన్ని బట్టి పిండి పిసుకోండి. అదేంది పచ్చిదనం బోనికైనా ఇట్లా కాలబడం అంతే, అంతే తీసేయడమే. ఒక సైడ్ అటు ఒక సైడ్ ఇటు వేయాలి, తీసేయాలి. కావాలంటే ఇవి మీరు ముందుగా ఇట్లా చేసి పెట్టుకోండి. సాయంత్రం చేస్తా అన్నారనుకో పొద్దున చేసి పెట్టుకోండి మీరు ఇవి. అట్లా ఒకదాని మీద ఒకటి వేసుకోండి, ఎన్ని చేస్తారో అన్నీ. అట్లయితే మీకు కట్ చేసుకోవడము ఈజీగా వస్తుందని నేను చెప్తున్నా. అట్లనే కాలుస్తే అంటకపోతాయి, అట్లనే కట్ చేస్తే మళ్ళీ రావు మనకు. ఆయిల్ గిన్నె ఏం పెట్టొద్దు, ఉట్టి పెంక మీద ఉత్తగా దింపి తీసేయడమే. సైజ్ చూసుకోండి, నేను ఎట్లా కట్ చేస్తున్నానో అట్లా కట్ చేసుకోండి మీ ఐడియాతోని. కొనలు 4 మూలలు సమానం రావాలి, మధ్యలో 3 ఇంచులు, మనకు 3 ఇంచులు రావాలి సమోసాకు. అది చూసి కట్ చేసుకోండి. సమానం 4 మూలలు చేసుకోండి. ఎన్ని చేసుకోవాలంటే అన్ని. నేను కరెక్ట్ 3 ఏళ్ళు పెట్టి ఒక ఇట్లా మన ఏలు ఎంత ఉంటుందో ముందటేలు ఆ ఏలంతా కొలిసి నేను కట్ చేస్తున్నా. మీరు కూడా అట్లనే కట్ చేసుకోండి. అట్లయితే సమోసా సమానం వస్తుంది మనకు. ఇప్పుడు బిల్లలు చూడు, ఒక్కొక్క పొర మీకు ఈజీగా కనబడతాయి. మనకి ఈజీగా రానికే ఇది. మనకు కొనుక్కుంటే బయట దొరుకుతాయి, ఎందుకు కొనుక్కోవడం, ఇట్లనే మనం ఇంట్లో చేసుకుంటే అయిపోతుంది. కొనుక్కుంటే కూడా దొరుకుతాయి, బయట కొనుక్కొచ్చుకుంటారు చాలామంది. అవన్నీ పొరలు పొరలు మంచిగా వస్తాయి మనకు. అవి కూడా ఏం చేయాలంటే సన్నగా కట్ చేసారు కదా, నూనెలో దేవుకొని ఉప్పు కారం చల్లుకుంటే మంచిగా ఉంటాయి అవి. అవి కూడా ఏం వేస్ట్గా పోనీయొద్దు. నేను అందుకే కట్ చేస్తున్నా. పుట్టిగా తింటే నమక్ పేడల్లా ఉంటాయి, ఉప్పు కారం చల్లుకొని తినుంటే సూపర్ ఉంటాయి అవి. అవి కూడా చాలానే వెళ్తాయి కొనలు కట్ చేస్తే.
అట్లా చుట్టుకోవాలి. రెండు వస్తాయి, ఇటు ఒకటి ఇటు ఒకటి వస్తుంది కొనాల్లో. కోన్ అంటారు దాన్ని. అవసరం దానికి ఎంత పడుతుందో అవసరం ఉన్నంత తీసుకోండి మీరు కాను. అందులో లోపల వీటికి బైండింగ్ చేసుకోవాలి. నేను మైదా తడిపినా కదా, అదే బైండింగ్ చేసుకోండి. నేను ఎట్లా పెడుతున్నానో చూసుకోండి ఒకసారి. కింద కొన్నదానికి కూడా కొంచెం పెట్టి మళ్ళీ అది కూడా అతక పెట్టుకోవాలి కొంచెం లైట్గా. అన్నీ సేమ్ అట్లనే చేసుకోండి. నేను అన్నీ ఐడియాతోనే చేస్తున్నా, ఇట్లా రావాలని చెప్పి మీరు కూడా ఐడియాతోనే చేసుకోండి. ఇలా మసాలా అట్లా కూడా ఎక్కువ ఉండదు, మంచిగా టేస్ట్ ఉంటాయి. సిమ్ము మీద కాల్చుకోండి, ఎక్కువసేపు కాల్పండి, సన్న మంట మీద కాల్వండి మంచిగా. అవి ఎంత మీరు మనం సన్నగా బెల్లాంచుకుంటే ఇది మంచిగా వస్తుంది అన్నమాట. ఇవి చిన్న సమోసాలే, పెద్ద సమోసాలకు ఇంకా వేరే టైప్ ఉంటుంది. మనకు చిన్న సమోసాలు కానీ అమ్ముతారు కదా, ఇవి చిన్న సైజు సమోసా. అన్నీ అట్లనే చేసుకొని పెట్టుకోవాలి. మొత్తము ఇట్లనే పెట్టుకొని ఇక ఆయిల్లో దేవుకోవాలి. బెల్లంచడము చేయడం రెడీ అయిపోయినాయి. ఆయిల్ పోసి కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. వేడయింది, నూనె వేడయింది. ఫస్ట్ పెద్దగా పెట్టుకున్నా కూడా ఇవి వేయంగానే సిమ్ము మీద పెట్టి సిమ్ము మీద కాల్చుకోండి, తొందరగా మాడిపోతాయి, మాడిపోనీయొద్దు. సన్న మంట మీద కాల్చుకోవాలి.
గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. అట్లా కలర్ రావాలి. అట్లా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. అయిపోయింది.
ఇలా టేస్టీగా ఉండే కార్న్ సమోసాలు రెడీ అయిపోయాయి. బయట క్రిస్పీగా, లోపల స్పైసీగా ఉండే సమోసాలు మీరు ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీలు చూసేందుకు మా ఛానల్ టుగెదర్ వివీలాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఓ ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బై బై.